హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ మసాలా గారెలు. ఒక కప్పు అటుకులతో ఈ మసాలా గారెలను మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారండి, అంత టేస్టీగా ఉంటాయి ఈ మసాలా గారెలు. అంతేకాదండి, చేయడం కూడా చాలా ఈజీ. ఈ రెసిపీ కోసము ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి తర్వాత కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. ఆ లోపల మనము మరొక ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక కప్పు బియ్యం పిండి, ఈ రెండింటిని తీసుకొని మిక్స్ చేసుకుందాము. దీంట్లోనికి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను, ఈ రెండింటిని వేసి ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత దీంట్లోనికి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు దంచిన పచ్చిమిర్చి కారం, అలాగే తరిగిన కొత్తిమీరాకు, తరిగిన కరివేపాకు, ఇవన్నీ వేసి మనం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును, 1 టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని ఈ మిశ్రమంలోనికి మొత్తం వేసుకుందామండి. వేసుకొని చేతితో ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనము కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనము ఈ పిండిని చక్కగా కలిపేసుకోవాలండి. ఈ పిండి అనేది మనకు ఎక్కువ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. దీంట్లోనికే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ను కూడా వేసుకొని చక్కగా ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టేసుకుందామండి. 15 నిమిషాల తర్వాత చేతులకు కొంచెం ఆయిల్ రాసుకొని వీటిని ఉండల్లాగా మనము ప్రిపేర్ చేసుకుందాం. మీకు garelu ఏ సైజ్ కావాలనుకుంటే మనము పిండి అదే సైజులో తీసుకొని మిగిలిన వాటన్నిటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక శుభ్రంగా కడిగిన ప్లాస్టిక్ కవర్ని వేసుకొని దీనికంతా కూడా ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఒక చిన్న గిన్నె ఏదైనా ఒకటి తీసుకొని, గ్లాసే కానీ గిన్నెనే కానీ ఇలాంటి చిన్న సైజులో ఉన్నదాన్ని తీసుకొని పిండి ముద్ద పైన రౌండ్గా మనము ప్రెస్ చేస్తే సరిపోతుందండి. కొంచెం రఫ్ చేసినట్టయితే మనకు గారెలు అనేటివి ఈ విధంగా వస్తాయి. తీయడం కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా, తీయడానికి కూడా చాలా ఈజీగా వస్తాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. మరి మనము కొన్ని కొన్ని ప్రిపేర్ చేసుకుంటే ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది, గారెలు కూడా చక్కగా వస్తాయి. కాబట్టి ఒక 10 గారెలను ప్రిపేర్ చేసుకుని తర్వాత మనం ఉండలపైన మళ్ళీ మూత పెట్టేసుకొని ప్రిపేర్ చేసిన గారెలను ఆయిల్లోనికి ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా చేసుకున్నట్టయితే గారెలు అనేటివి చాలా బాగా వస్తాయండి. మరి వీటిని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడయ్యిన తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గారెలను మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోనికి.
మరి కొంచెం ఈ విధంగా రంగు మారుతున్నప్పుడు ఒకవైపు నుంచి మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ మనము ఈ గారెలను తీసేసినట్టయితే మన మసాలా garelu రెడీ అయిపోయినట్టేనండి. మరి మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీగా ఈ గారెలను అప్పటికప్పుడు మన ఇంట్లో వాళ్ళకి మనము ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఎక్కువ సమయం కూడా పట్టదండి. తక్కువ సమయంలో చాలా ఈజీగా చాలా టేస్టీ గారెలను మనము మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన ఫ్రెండ్స్కి కానీ ఈ విధంగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. వీటిని ఒకసారి ప్రిపేర్ చేసుకుని మీరు టేస్ట్ చూసిన తర్వాత మీరే అంటారు చాలా బాగున్నాయని. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.